చాలా మంది ఇళ్ళలో ఏముంటాయంటే ఆ, వీళ్ళకి ఎంతమంది సేవకులు తెలుసో అందరు ప్రేయర్ డబ్బాలు పెడతారు ఇంట్లో. ఏ డబ్బాలు? ఎందుకు నాకు అర్థం కాక. నీ నమ్మకం అంతా ఎవరి మీద? అంటే అసలు వీళ్ళ విశ్వాసం అంతా దేని మీద? అది ప్రభు మీద ఎక్కడ ఉంది అంటే ఎప్పుడో పోయింది. లేదు, ప్రభు మీద ఉంటే అది ఆయిల్ డబ్బాలు ఎందుకు కొనుక్కుంటుంది? కాకపోతే మళ్ళీ నన్ను అడుగుతారు ఒక ఆయన, ఏమండి నూనె రాసి ప్రార్థన చేయమని ఉంది కదండి బైబిల్లో ఉందా? బైబిల్ ఉందా? యాకోబు గారు రాసిన పత్రిక బాగా వినాలి. మీలో ఎవడైనను రోగి అయ్యున్నాడా? అతడు ఎవరిని పిలవాలి? సంఘపు పెద్దలను పిలిపించుకొనవలెను. వారు ప్రభువు నామమున నూనె రాశా, నూనె అమ్మా? నూనె అమ్మి కదా రాశా. మరి మనోళ్ళంటే నూనె అమ్ముతున్నారు. ఎక్కడో తేడా జరిగింది. నూనె రాసి ప్రార్థన చేయమన్నాడా? నూనెకి ప్రార్థన చేయమన్నాడా? మనోళ్ళేమో నూనెకి ప్రార్థన చేసి రాసుకుంటలేదు, అమ్ముకుంటున్నారు. కొనుక్కున్నవాడు రాసుకుంటున్నారు. కానీ బైబిల్ అనలేదు. బైబిల్ ఎలా